శుభకార్యాలకు పూజార్ల కోసం వెతుకుతున్నారా? పూజారీస్ డాట్ కామ్ లో అతి తక్కువ ధరలకే పూజార్లను ముందే బుక్ చేసుకోండి. వెంటనే కాల్ చేయండి.
నమస్తే అమ్మా.
చెప్పరా.
అమ్మ, ట్వంటీ ట్వంటీ ఫోర్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉంది?
కర్కాటక రాశి అంటే జోడియాక్లో నాలుగవది.
ఎస్.
చంద్రుడు స్వస్థానం, దానికి చంద్రుడు అధిపతి. దానికి తోడు అందులో గొప్ప విషయం ఏంటంటే పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు ఉంటాయి, ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి.
ఓకే.
అంటే అర్థం ఏంటి? ఒక గురు నక్షత్రం ఉంటుంది, ఒక శని నక్షత్రం ఉంటుంది, ఆ తర్వాత ఆశ్లేష. ఈ ఆశ్లేష బుధ నక్షత్రం. మీకు రామాయణం తెలిసి ఉంటే కనుక రాముడి నక్షత్రం, లక్ష్మణుడి నక్షత్రం, భరతుడి నక్షత్రం.
ఓ రామ లక్ష్మణ భరతుల నక్షత్రాల కర్కాటక. ఓకే.
అందువల్ల ఏంటి అని అంటే కర్కాటక రాశి చంద్రుడు అధిపతి కాబట్టి మనసు ప్రశాంతత. కర్కాటక జలరాశి, హాయిగా ఉంటారు కర్కాటక రాశి వాళ్ళు ఎప్పుడు. ఎందుకనంటే చంద్రుడు స్వస్థానంగా ఉంటాడు, దానికి తోడు గురువుకి ఉచ్చస్థానమైనటువంటి ఇల్లు కాబట్టి చాలా హాయిగా ఉంటాడు.
ఓకే.
అయితే ఇప్పుడు మనకి నేను గురువు అని చెప్పంగానే మనకి ఎప్పుడైనా మనం చెప్పాం కదా ద్వాదశ రాశుల్లో ఈ గోచార ఫలితాలు, రవి ఫలితాలు అన్నీ చూసుకుంటాం కాబట్టి కొంచెం కర్కాటక రాశికి శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి.
అవును. ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కర్కాటక రాశిలో గురువు ఎక్కడున్నాడు, సో దానివల్ల వాళ్ళ ఉద్యోగ పరిస్థితి ఏంటి అంటే ఉద్యోగార్థులకి బాగుంది, తర్వాత బాగుంది.
ఓకే. బాగుందా అమ్మ? చాలా బాగుందా? ఓకే.
తర్వాత ఏంటంటే వాళ్ళు కనుక ఏదైనా గవర్నమెంట్ ఉద్యోగాలకి కొత్తగా ఎవరైనా ప్రయత్నాలు చేస్తే వాళ్లకు అనుకూలతగా ఉంది. దాని తర్వాత స్త్రీలు ఏదైనా కొత్త వ్యాపారాలు చేయాలి అనుకుంటే చేసుకోవచ్చు. ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్నటువంటి స్కూల్స్ కానీ అలాంటి ఏదైనా తీసుకునే ప్రయత్నం చేస్తే ఈ ఈ సంవత్సరం ప్రయత్నం చేయొచ్చు.
స్పెషల్గా స్త్రీలు అన్నారు.
అదే అంటున్నాను, స్త్రీలకి చాలా బాగుంది.
ఓకే.
స్త్రీలు వ్యాపారం చేయడం విధానం వేరు, మగవాళ్ళకి చెప్పేటప్పుడు వేరేగా ఉంటుంది.
అవునమ్మా.
అందువల్ల స్త్రీకి వ్యాపార రంగంలో అభివృద్ధిగా ఉంది, సాంకేతిక రంగంలో బాగా పురోభివృద్ధి కనిపిస్తుంది.
సూపర్.
విద్యార్థులకైతే పోటీ పరీక్షల తత్వం బాగా పెరుగుతుంది, వాళ్ళు పోటీ పరీక్షలకి అనుకూలంగా ఉంటారు.
సూపర్.
అంటే ఏదైనా పోటీ పరీక్షలు రాయాలి అనుకుంటే బాగా ప్రిపేర్ అవ్వచ్చు. మనకి ఈ రోజుల్లో పోటీ పరీక్షల గురించి నీకు తెలియంది ఏమీ లేదు, ప్రతిదానికి పోటీ పరీక్ష ఉంటుంది.
మరి
అంటే ఏంటంటే కాంపిటీషన్ బాగా ఉన్న చోట కూడా వీళ్ళు రాణించగలుగుతారు. ఈ రాశి సక్సెస్ ఈజీగా కాదు, ప్రయత్నం గట్టిగా చేయొచ్చు వీళ్ళు.
సక్సెస్ ఈజీగా సాధించగలరు. ఓకే.
చేస్తే కనుక వీళ్ళకి అవ్వచ్చు.
సక్సెస్ అవ్వచ్చు గట్టి ప్రయత్నం చేస్తే. ఓకే.
లేదు మనం కూర్చున్న చోటికి ఏది రాదు, గట్టిగా చేయాల్సిందే ఏదైనా.
అంతే కదమ్మా.
కొన్ని కొన్ని విషయాలలో కొంత రాసుల్లో ఏంటంటే మనకేంటంటే అనుకోకుండానే మనకు వచ్చి పడతాయి.
ఎవడో ఒక నాదుడు అదృష్టవంతుడు.
అదృష్టవంతులు అది. ఆ తర్వాత ఏంటంటే మనకి వ్యాపార రంగంలో పెట్టుబడులు కొంచెం ఆలోచించుకొని పెట్టాలి. పెడితే మాత్రం వాళ్ళకి కొంచెం వడ్డీ కానీ అవి బాగా వస్తాయి. అనుకున్న పనులు బాగా చేస్తారు వీళ్ళు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రయత్న కార్యసిద్ధి. ఎవరైతే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి మాత్రం కార్యసిద్ధి జరుగుతుంది.
ఓకే.
తర్వాత కుటుంబంలో ఉండేటువంటి విషయాలు మనం ముఖ్యంగా చూసుకోవాలి. ఎన్ని చెప్పినా కూడా కుటుంబ విషయాలన్నీ కూడా పిల్లలు, భార్య, భర్త, తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిదండ్రులతోటి కలిసిమెలిసి ఉన్నప్పటికీ కూడా బంధువులతో విరోధాలు వస్తుంటాయి.
ఓ
వాళ్ళు వచ్చి వీళ్ళకి ఏదో ఒకటి అగ్గిపుల్ల అంటించిపోతారు. అయితే అప్పుడే మనం జాగ్రత్తగా ఉంటాం. ఏదో ఒకటి చెప్తారు మీకు అట్లానో ఇట్లానో అని చెప్తే మీ మనసు ఎప్పుడు కూడా చంద్రుడు మనసును సూచిస్తాడు.
మరి
చంద్రుడు మనసును సూచించినప్పుడు మనము హాయిగా ఉండాలి.
మా
ఎందుకంటే మనసు పరిపరి విధాలుగా పోతుంది కాబట్టి. అందువల్ల వ్యాపార రంగంలో కానీ, లేదు విద్యారంగంలో కానీ, వృత్తి రంగంలో కానీ, సొంతంగా చేసుకునే వ్యాపారం ఉంటారు కదా, కొన్నేమో గవర్నమెంట్ ఎంటర్ప్రెన్యూర్స్ అంటారు మనకి ఇంగ్లీష్లో, వాళ్ళకి అనుకూలతగా ఉంటుంది.
ఎస్. ఓకే.
ఎటు తిరిగి కొంచెం కర్కాటక రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు బాగా కనపడుతున్నాయి. మరి అవి కని
ఫైనాన్షియల్గా బాగా ఉంది, ఫ్యామిలీ పరంగా కొంచెం డిస్టర్బెన్స్ అని
కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళు చేయగలుగుతారు. వీళ్ళు ఏదైనా కొత్త ఇల్లు కట్టుకోవాలనుకోండి, చాలా ఏళ్ల నుంచి వీళ్ళకి ఒక ఆ ఇంటి మీద ప్రేమ అనురాగం పెరుగుతుంది.
అధిగమించగలుగుతాం.
అందరు కనిపించిన వాళ్ళల్లా అడుగుతారు, ఏమని మేము ఇల్లు కట్టుకుంటామండి, ఇల్లు కట్టుకుంటాం. ఇప్పుడు అది ఫలిస్తుంది వీళ్ళకి.
ఓ
వీళ్ళకి గృహ రుణాలు వస్తాయి ఇబ్బంది లేకుండా. రాజకీయ నాయకులు అనుకోండి, వాళ్ళు కాస్త జాగ్రత్తగా మాట్లాడాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ యొక్క పని ఏవైతే ఉంటాయి కదండి, పథకాలు అవన్నీ తయా ఇచ్చేటప్పుడు వాటికి ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల మాత్రం రాజకీయ నాయకులు, ఈ కర్కాటక రాశి రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఆడవాళ్ళైనా సరే మగవాళ్ళైనా సరే.
మగవాళ్ళే
ఇంకొక మంచి విశేషమైనటువంటి వార్త చెప్తాను నీకు.
మా
ఆడవాళ్ళు ఎవరైనా రాజకీయ రంగంలోకి వెళ్ళదలుచుకుని ఉంటే, ఏదైనా జెడ్పీటీసీ కానీ, ఎంపీటీసీ కానీ, లేదా కార్పొరేటర్స్ లాగా కానీ, మరి ఇంకెక్కడైనా వెళ్ళాలంటే కూడా వాళ్ళకి అనుకూలమైన సమయం. వాళ్ళు ప్రయత్నం చేయొచ్చు. నీకు చేయాలనిపించింది అనుకో, నువ్వు ఇప్పుడు ప్రయత్నం చేయొచ్చు. మనసు
ఇప్పుడు ఎందుకమ్మా ఎలక్షన్లు కూడా అయిపోయాయి.
అదే ఇప్పుడు ప్రయత్నం చేస్తేనే నీకు ఎప్పుడైనా వచ్చేది. మొదట వెంటనే రావు.
ఓ ఓకే, స్టార్ట్ చేయమంటున్నారు, ఒక స్టార్ట్ బటన్.
అంటే మనం ఎలా అంటే స్టార్ట్ చేసే వాళ్ళకి, కొత్త వాళ్ళకి, నేను ఆల్రెడీ ఉన్న వాళ్ళకి చెప్పటంలా, కొత్తగా చేయాలనిపించింది అనుకో, ఎందుకు రాజకీయ రంగంలో టైం పీరియడ్ ఎక్కువ కావాలి.
ఓకే.
అందుకే మంచి రోజులు మా దగ్గరికి చాలామంది వస్తారు, మేము ఎప్పుడు రాజకీయ రంగంలోకి వెళ్తే బాగుంటుంది అని. సో ఈ రాజకీయ రంగంలోకి వెళ్ళొచ్చు చక్కగా.
ముహూర్తం పెట్టమంటున్నారు.
రాజకీయ రంగంలోకి ఈ రాశి వాళ్ళు వెళ్తే వాళ్ళకి కొంచెం సఫలీకృతులు అవుతారు, పర్వాలేదు, ఒక ధైర్యం వస్తుంది.
సూపర్.
ఈ సంవత్సరం అంతా నెమ్మదిగా లాగితే కనుక వచ్చే సంవత్సరానికి వాళ్ళు ఒక చిన్న పదవిలోకి వెళ్ళగలుగుతారు. అంటే ఏంటి, రాజకీయాల్లో నిలబడే శక్తి వస్తుంది ఆడవాళ్ళకి. కాబట్టి స్త్రీలకైనా సరే, పురుషులకైనా సరే, పిల్లలకైనా సరే, వ్యాపారస్తులకైనా సరే కొంచెం అనుకూలమైనటువంటి సమయం కనిపించినప్పుడు భగవంతుడి యొక్క ఆరాధన చేసుకుంటేనే ఇవన్నీ అవుతాయి.
ఎస్,
ఏదో వస్తాయి వస్తాయి అయిపోతాయి అని అనుకున్నట్టయితే మనం దేవుణ్ణి మర్చిపోతాం. నిజమా కాదా కీర్తి, చెప్పు నువ్వు?
అంతేనే.
ఏం చేస్తాంలే ఇప్పుడేముందిలే, ఎందుకంటే పని మనం పరిగెట్టేస్తున్నాం కదా. గుడికి వెళ్ళే టైం ఉండదు, లేదంటే ఇంట్లో పూజ చేసుకునే టైం ఉండదు, ధ్యానం చేసుకునే టైం ఉండదు. కాబట్టి అలా కాకుండా ఇక్కడ వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవాలి.
ఓకే.
లక్ష్మీదేవి ఆరాధన గట్టిగా చేసుకున్నట్టయితే వీళ్ళు శుక్రవార నియమాలు, మంగళవార నియమాలు ఇలాంటివి ఉంటాయి, అవి వదిలిపెట్టకుండా చేయాలి. అంటే దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం, తర్వాత వీలైతే లలితాదేవి స్తోత్రము లేదా లలితా సహస్రనామ పారాయణాలు, ఇలాంటివన్నీ చేసుకున్నట్టయితే కొంచెం మానసికంగా సంతోషం ఉంటుంది.
ఓకే,
మనకి స్ఫురణ శక్తి బాగుంటుంది, అనుకున్న పని చేయగలుగుతాం. ఎక్కడ వాళ్ళకి సమాజంలో కీర్తి ప్రతిష్టలు వెల్లివిరుస్తాయి.
సూపర్.
ఎక్కడికి వెళ్ళినా వీళ్ళ పేరు ఇట్లా టక టకలాడుతూ ఉంటుంది. అంత విధానం ఉంటుంది. కాబట్టే ఈ సమయాన్ని వీళ్ళు, కానీ ఎంత సమయం బాగుందన్నా భగవంతుడు అనుగ్రహించకపోతే మాత్రం జరగదు కీర్తి, తారుమారవుతుంది.
తారుమారు
కొంత మనకి మిశ్రమ ఫలితం ఉంటుంది, కొన్ని కొన్ని చోట్ల అనుకూలత లేకపోవచ్చు. రాజకీయ రంగంలోకి స్త్రీలు వెళ్తున్నారంటే లాగేవాళ్ళు లేరా? అక్కడ వాళ్ళు ఇబ్బందులు పడేవాళ్ళు లేరా? ముఖ్యంగా ఒక అనుకూలత లేని ప్రతికూలత ఫలితం ఏంటంటే యాక్సిడెంటల్స్ ఎక్కువగా ఉన్నాయి.
ఓ, కర్కాటక రాశి వారికి
అంటే కర్కాటక రాశిలో మీరు ప్రమాద స్థాయి ఉంది కాబట్టి వంట దగ్గర కానీ, డ్రైవింగ్ దగ్గర కానీ, తర్వాత ఇంకా ఎక్కడైనా రోడ్డు మీద వెళ్తున్నా కానీ ప్రమాదం ఎక్కడ జరుగుతుందని మనం చెప్పలేము.
చెప్పలేను.
కాస్త జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి. భగవంతుణ్ణి అన్ చక్కగా ప్రార్థన చేసుకోవాలి. అప్పుడే మానసికంగా కరెక్ట్గా ఉంటే మీరు, లేకపోతే ఇబ్బంది పడతాం.
ఇవన్నీ ఆన్ ప్లేస్లో ఉంటాయి, రైట్. చాలా సంతోషం అమ్మా, నమస్కారం.